అలా రక్షించబడగానే వాళ్ళ కులస్తులందరూ కూడా అతన్ని వెలివేసేశారండి. కులస్తులే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అతన్ని వెలివేసేశారు. కులం వెలివేసినా, కుటుంబస్తులు వెలివేసినా అతడు బాధపడలేదు. ఏ రోజైనా వాళ్ళు దేవుని వైపుకు తిరుగుతారు, తప్పకుండా నిజమైనటువంటి దేవుణ్ణి వాళ్ళు తెలుసుకుంటారు అని ఒక ప్రత్యేకంగా జీవిస్తున్నాడు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తన పెద్ద కుమారుడు తండ్రి ఎక్కడున్నాడో తెలుసుకుని ఒక ఉత్తరం రాశాడు. డాడీ, చాలా రోజులైంది నిన్ను చూసి, అమ్మ చనిపోయినా నీకు చెప్పలేదు, నాకు పెళ్ళైనా నీకు చెప్పలేదు, అయినా తండ్రి అని ఒక మమకారం ఒక చోటు నుండి పోయింది, చాలా నొప్పిగా డాడీ. మరి ఈ ఉత్తరం ఎందుకు రాస్తున్నానో తెలుసా? నాకు ఇటీవల ఒక అమ్మాయి పుట్టింది. మరి అమ్మాయి పుడితే పెళ్లికి పిలవలేదు, చావుకి పిలవలేదు, మరి నా కూతురు పుడితే నీకెందుకు ఉత్తరం రాస్తున్నావు అనుకుంటున్నావేమో. డాడీ, ఆ పుట్టిన అమ్మాయి ఎలా ఉందో తెలుసా? అచ్చమ్మలాగా ఉంది, నువ్వు వచ్చి ఒకసారి చూస్తావు అనగానే ఈ కన్న తండ్రి హృదయం తలడిల్లిపోయింది, ప్రేమ ఉప్పొంగిపోయింది. మొత్తం మీద వెళ్ళాలని ఆశపడ్డాడు. ఆశపడితే ఒక కండిషను, నువ్వు మా దగ్గరికి రావాలి అంటే ఏ జన్యమైతే తీసేసావో ఆ జన్యం వేయాలి, ఏ బొట్టు అయితే తీసేసావో ఆ బొట్టు పెట్టుకోవాలి, ఏ వస్త్రధారణ అయితే నువ్వు తృణీకరించి ప్రభు కొరకు వెళ్ళిపోయావో ఆ వస్త్రధారణతో వస్తే కుటుంబ సమేతంగా మేము అంగీకరిస్తాం డాడీ అనగానే రాత్రి పగలు ఆ మాటలు ఆ యొక్క వ్యక్తిని నిద్రపోకుండా చేసి ఏం చేయాలి ఏం చేయాలి, ఒక రోజు డాడీ అన్నారంతే, తర్వాత నీ ఇష్టం అన్నారు. ఒక్కరోజే కదా అనుకుని ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని జన్యం వేసుకుని పాత ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో అలాగే వస్త్రధారణ వేసుకుని వెళుతున్నటువంటి సమయంలో పాస్టర్ గారు వచ్చారంట. వాళ్ళకి, ఏంటండి మీరు ఎలా మారిపోయారు? ఏమీ లేదండి, నా నా కొడుక్కి కుమార్తె పుట్టిందంట, అచ్చు వాళ్ళ అమ్మలాగే ఉన్నాడని నా కొడుకు ఉత్తరం రాశాడండి. కన్న హృదయం కదండి, కన్న ప్రేమ తరుక్కుపోతుందండి, కన్న కడుపు తరుక్కుపోతుందండి, ఒక్కసారి వెళ్ళి చూడాలనిపిస్తుంది. ఆ సమయంలో ఆ పాస్టర్ గారు ఏమన్నారో తెలుసా? ఇదే సమయంలో యేసయ్య నీ పక్కన నిలబడి నీ వైపు చూస్తే నువ్వు యేసయ్య వైపు సూటిగా చూడగలవా? ఎందుకు మళ్ళీ వెనక్కి వెళ్తున్నావు? వెనక్కి వెళ్ళొద్దు, ఇది నిన్ను పరీక్షించే సమయం. ఈ పరీక్షలో నువ్వు నిలబడు. ఈ పరీక్షలో నువ్వు నిలబడితే ఏదో ఒక రోజు నీకు విజయం సొంతమవుతుంది. ఇప్పుడు దేవుడు నువ్వు నిలబడతావా నిలబడవా, నీకు సహనం ఉందా లేదా పరీక్ష చేస్తున్నాడేమో. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కళ్ళంట నీళ్ళు అలాగ అలా వస్తున్నాయి, బొట్టు చెరిపేశాడు, జంజం తీసేశాడు, మామూలుగా ఉన్నాయి. తిరిగి ఉత్తరం రాశాడు, బాబు ఇప్పటికి చాలా సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకొని, కుటుంబాన్ని వదులుకొని, కులాన్ని మర్చిపోయి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే. క్రీస్తు కొరకు నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాను గనుక నా స్థానంలో నేను నిలబడుతున్నాను, దయచేసి క్షమించవు అని ఉత్తరం రాసి తిరిగి పంపించాడని. కానీ మనసులో ఒక బాధ, ఆ బాధనంతా దిగమింగుకుని అలాగే ప్రార్థన చేస్తున్నాడు. ఇది జరిగి రెండు మూడు సంవత్సరాలకు ఒక ఉత్తరం వచ్చిందట. ఏమొచ్చిందో తెలియ ఏమని రాసిందో తెలుసా? డాడీ, మమ్మల్ని యేసయ్య దర్శించాడు. మీరు మా దగ్గరికి రావద్దు, మేమే మీ దగ్గరకు వస్తామని తన కొడుకు ఉత్తరం రాస్తే ఎంత సంతోషపడ్డాడంటే అంత సంతోషపడ్డాడట.
ఆమేన్, ఆమేన్,
ఇలాంటి పరీక్షలు మనకు వచ్చినప్పుడు కాస్తంత అలా నిలబడ్డామే అనుకోండి, ఏదో ఒకరోజు కుటుంబమంతా మీ వైపుకు త్రిప్పబడుతూ ఉంటుంది.
ఆమేన్.